నటుడు పోసాని కృష్ణమురళిని ఓబులపాలెం పిఎస్ తీసుకొచ్చారు పోలీసులు. పోలీస్ స్టేషన్ వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. పోసానికి పోలీస్ స్టేషన్లోని వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అనంతరం రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది.
చూస్తాను ఏడియా ఏడియా కట్టా ఉందా? ఒత్తిడి ఒత్తిడి చేస్తుంది. పోయినా నెట్టుగా పోయినాడు ఒక అతను.
బయట చేసేసారు.
బయట.
నటుడు పోసాని కృష్ణమురళిని ఓబులపాలెం పిఎస్ తీసుకొచ్చారు పోలీసులు. ఇక అదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
కూడా ప్రస్తుతం ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ లో కూడా విచారణ కొనసాగుతుందని చెప్పవచ్చు. ఏదైతే వైద్యుల సమక్షంలోనే పోసానిని కూడా పోలీసులు విచారిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఏదైతే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు, లోకేష్ వారి కుటుంబ సభ్యుల మీద ఏదైతే చేసినటువంటి కామెంట్స్ మీద కూడా పూర్తి వివరణ కూడా అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిదానికి కూడా తాను ప్రస్తుతం ఎటువంటి పార్టీలో లేను, కొనసాగడం లేదు, ప్రస్తుతం అప్పుడు ఏదో చెప్పాను అని చెప్పి ఏదో తప్పించుకున్న ప్రయత్నంలోనే ప్రస్తుతం పోసాని చెప్తూ వస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మొత్తం మీద ఆయనకు అనారోగ్య కారణాల రీత్యా ఏదైతే ఎస్ఐ భక్తవత్సలం అరెస్టు సమయంలో చెప్పుకొచ్చారో ఆ నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే అన్నమయ్య జిల్లా సంబంధించినటువంటి ప్రభుత్వ డాక్టర్ల సమక్షంలోనే పోసాని కూడా కోర్టులో కూడా హాజరుపరచనట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఏదైతే గత ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వంలో ఆయన పెట్టినటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల కూడా ప్రస్తుతం పోలీసులు కూపీలాగే ప్రయత్నం చేస్తున్నారని చెప్పవచ్చు. ప్రస్తుతం దాదాపు 40 నిమిషాల పాటు కొనసాగుతున్నటువంటి విచారణలో కూడా ఎటువంటి పోలీసులు విచారణ కూడా సహకరించడం లేదనేది కూడా కొంత సమాచారం అందుతుంది. ప్రస్తుతం మరి చూడాలి, దాదాపు ఏకధాటిగా సాగే ఈ విచారణలో పోలీసులకి ఏ విధంగా సహకరిస్తారు అనేది కూడా కొంచెం ఆసక్తిగా మారిందని చెప్పవచ్చు.
Okay, right.